మన కమిటీ మెంబర్స్ అందరం కార్తీక మాసం చేస్తున్నాం. ఓవర్. మాంసం ముక్క డొక్కలోకి వెళ్ళవు. దేవుడు దీపం దద్దోజనం. కార్తీక మాసం.
తీసా.
ఆహా, మటన్ కర్రీ వాసన అదిరింది.
చికెన్ కూడా బాగా కుదిరింది.
ఈ చేత్తో చికెన్ ముక్క,
ఈ చేత్తో నల్లి బొక్క.
మరి నీ కోరికలకి కీళ్ళు అరిగిపోతున్నాయి, నీ సతాయింపుకి చెవులు పగిలిపోతున్నాయి. నువ్వు ఇచ్చే టెస్టులకి మెడికల్ టెస్టులు కూడా దొరకని వింత రోగాలు వస్తున్నాయి తెలుసా?
మన కమిటీ మెంబర్స్ అందరం కార్తీక మాసం చేస్తున్నాం. ఓవర్. మాంసం ముక్క డొక్కలోకి వెళ్ళవు. దేవుడు దీపం దద్దోజనం. కార్తీక మాసం.
మోకాలు అనుకున్నావా, మొక్కజొన్న పొత్తు అనుకున్నావా? అలా కోరికేస్తున్నావు కోబ్రాల కూరలేసుకుని.
లెగ్ పీస్ అనుకున్నా.
కార్తీక మాసంలో కక్కలు లేవని కండిషన్ పెట్టి కళ్ళలో కబాబు ఊహించుకున్నావా?
కంట్రోలింగ్ అంతా కళ్ళు ఓపెన్లో ఉన్నంతసేపే, మూసి మోగాన పట్టిందంటే చాలు అని కోళ్ల కొత్తులు అని మేకలరుపులు. మౌత్ నుంచి మనసు దాకా మసాలాల వైపు లాగేస్తుంది.
పెద్ద ఈరభక్తురాల్లాగా ఇస్తావు బిల్డప్లు. బుర్రలో మాత్రం దమ్ బిర్యానీలు నల్లి బొక్కలు తిరుగుతుంటాయి.
నువ్వు పదే పదే ఐటెంలన్నీ గుర్తు చేయకే, నాలుక లాలాజలంలో నానిపోతుంది.
పోద్ది పోద్ది, నీకు పెళ్లి చేసి పెద్దదాన్ని చేశారు కానీ పెళ్ళేసాలే అన్నీని.
పెళ్ళయ్యాక పెద్దోళ్ళు అయిపోవాలని ఎవరైనా బల్లగుద్ది చెప్పారా? లేదా పిల్లలు పుట్టగానే పిల్లేశాలు మానేమని ప్రాథమిక హక్కులు ఎవరైనా రాశారా? ఎంగేజ్లో ఉండి బూజులట్టేసిన మాటలు మాట్లాడుకు, గాజుబుడ్డిలో పగిలిపోద్ది మొహం. మనసుని మూటగట్టి మూలెట్టకూడదు, చెప్పకుండా చేజారిపోద్ది. రాజకుమారి రాసింది.
మనసు వెళ్ళిన చోటల్లో మనిషి వెళ్ళకూడదు, జీవితం సంకనాకి పోద్ది. సౌజన్య సజెషన్ ఇచ్చింది.
ఫీలింగ్స్ నన్ను ఫినిష్ చేయనివే, ఫిరానా ఫిష్లో ఫీక్కు తింటావు.
సర్లే చెప్పు.
నీకు గుర్తుందా, కార్తీక మాసంలో అమ్మ మనకు మోసం పెట్టపోతే మనం ఏం చేసేవాళ్ళం? వండకపోయినా వండినట్టు,
తినకపోయినా తిన్నట్టు, పళ్లతో నెమరేస్తూ,
కళ్ళు మూస్తూ మనకు కావలసినవన్నీ కడుపు నిండా తినేసినట్టు,
మనసు నిండా ఊహించుకునేవాళ్ళం.
ఆ ఆట ఇప్పుడు ఆడదామా?
ఇప్పుడు పెద్దవాళ్ళం అయిపోయాం కదా.
మోచేత్తో మొహం పగలగొడతా, నోరు మూసుకొని కళ్ళు మూసుకో. మూసావా? ఇప్పుడు ముందున్న మూకుళ్ళ మీద మూతలు తీ.
ఇప్పుడు ఈ మూకుళ్ళు ఎక్కడున్నాయో ఏంటో.
మాడు పగులుద్ది.
దొరికే దొరికే, తీసా.
ఆహా, మటన్ కర్రీ వాసన అదిరింది.
చికెన్ కూడా బాగా కుదిరింది.
ఈ చేత్తో చికెన్ ముక్క,
ఈ చేత్తో నల్లి బొక్క
పళ్ళ కింద పెట్టి నవ్వులుతుంటే
కళ్ళస్సలు తెరవాలనిపించట్లేదు.
తెరవకు, తనివి తీరా తినే.
నువ్వు కూడా కానీ.
అబ్బా అబ్బా అబ్బా, మొహం మూకిట్లో పడింది కదా, కళ్ళు మండిపోతున్నాయి.
ఏమైంది?
ఎదవో ఓవరాక్షన్ చేయకు, మూసుకుంటే కళ్ళ మండుతాయే.
కదా నాన్న క్లెవరు, కనిపెట్టేశాడు.
ఈ చిత్రాలు చూసే అల్లుడు చెప్పకుండా ఎక్కడికో పారిపోయాడు.
చిత్రాలు చూసి కాదు, అక్క పెద్ద ఫ్రిడ్జ్ కొనమంది కదా, కొనకుండా ఉండడానికి జారుకున్నాడు.
ఎక్కడికి వెళ్తాడే, బస్సు ఎన్ని ఊళ్ళు తిరిగినా తిరిగి బస్ స్టాండ్కే రావాలి.
వేరే బస్ స్టాండ్కి వెళ్తే
డిపో తగలడిపోద్ది.
తగలాడిపోతుంది డిప్పో కాదు, అయ్యగారు తలకాయ.
వచ్చాడా?
చాలా వింతగా చూసే తెలుస్తుంది.
అంతలా ఏం చేశాడు? అవునా, పారిపోయాడు కదా, ఏదో ప్లాన్ వేసే ఉంటాడు. అయ్ బాబోయ్, ఇల్లు తగలడిపోతుందేంటి?
అల్లుడు ఆ గుండేటి, చేతిలో దండేటి?
అవన్నీ పక్కనెట్టు, నెత్తి మీద ఆ పొగేంటి?
రీల్ కోసం రియలిస్టిక్ గా ఉంటుందని ఏమన్నా రెడీ అయ్యేంటి బా?
కమండలు ఇచ్చి కొట్టినంటే మెడ మీద తలకే భూచక్రంలో తిరుగుద్ది. ఇది రియలిస్టిక్ కోసమో Reels కోసమో కాదు, రియల్గానే నేను సన్యాసంలో కలిసిపోయాను. ఎందుకే
నువ్వు ఈ గెటప్లో సన్యాసిలో లేవు, ఏరు ముక్కలు అమ్ముకునే వాళ్ళ ఉన్నావు.
నువ్వు పక్కకి రావే.
అమ్మ నేను వెళ్ళిపోతాను.
ఆగండి, సడన్ గా ఈ సన్నాసి ఎందుకు వచ్చాడు?
మరి నీ కోరికలకి కీళ్ళు అరిగిపోతున్నాయి, నీ సతాయింపుకి చెవులు పగిలిపోతున్నాయి. నువ్వు ఇచ్చే టెస్టులకి మెడికల్ టెస్టులు కూడా దొరకని వింత రోగాలు వస్తున్నాయి తెలుసా? ఈ మధ్యన రాత్రులు పడుకుంటుంటే పొద్దున్న లెగుతానా లేదని డౌట్ కూడా వచ్చేస్తుంది. అర్ధరాత్రి హార్ట్ అటాక్తో మృతి చెందిన మధ్యతరగతి మొగుడని పేపర్లో నా డెడ్ బాడీ మీద వైట్ క్లాత్ కప్పడం కన్నా ఊపిరి ఉండగా ఈ ఒంటి మీద కాషాయం క్లాత్ కప్పుకోవడం మిన్న.
అందుకని
వెంటనే ఏడుకొండల స్వామి దగ్గరికి వెళ్ళి తలనీలాలు ఇచ్చేసా. కాలయాపన చేయకుండా కాశీ వెళ్ళి కాషాయం వేసేసా. ఇది ఎందుకు వస్తుంది
తల్లిచ్చో ఓకే, తల్లోంచి పొగలేంటి బా?
హీట్? ఈ అయినా ముఖం తిట్టి హెరాస్మెంట్కి హెడ్లోంచి వచ్చి హీట్ అంతా పొగ రూపంలో పైకి పోతుంది. అప్పుడప్పుడు ఆగిదే, ఎప్పుడైనా దీని ఫోటో ఫ్లాష్ అయిందనుకో వెంటనే వచ్చేస్తుంది. ఇప్పుడు డైరెక్ట్ యూజువల్లో ఉంది కదా, ఎపిసోడ్ ఎండ్ వరకు వస్తుంది.
అయ్యగారు సన్నాసులు అంటే అబ్బా
సన్నా సన్నా అంటే పిన్ని తెచ్చుకుని పిర్ర మీద కొడుతా.
అదే సన్యాసులు అంటే సర్వం తెలిసి ఉండాలి కదా. మీకు సంసారం గురించి తప్ప ఏం తెలియదే.
సంసారాన్ని ఒకసారి సైడ్ కాల్లో కలిపేసి చూడు, మూసీ నదిలోంచి బయటకు వచ్చిన మల్లెపూల తెల్లగా అయిపోతావు. బేసిక్గా మగాళ్ళందరూ జ్ఞానులేరా. జ్ఞానదంతాలు రాగానే బొంతలు గుర్తొచ్చి కాంతల వెనకాల తిరిగి లాంతర్లో దీపంలో లాకడిపోతాం. ఒక్కసారి కాంతలు కాలుతో తన్నామనుకో మళ్ళీ మన జ్ఞానం మనకు వచ్చేద్ది.
అయితే నీకు ఇప్పుడు జ్ఞానం వచ్చిందంటావు.
సేబట్టు ఇప్పుడు నీకు మబ్బు వదిలేద్ది. ఈ బూడిది బూస్ట్లో నీళ్ళలో కలుపుకుని తాగే నీకు వద్ది.
బూడిదేంటి బా నల్లగా తెల్లగా ఉంది?
శవాలను కాల్చింది కదా అలాగే ఉంటుంది.
చూసారా దుష్టశక్తులన్నీ ఎలా దూరం అయిపోతున్నాయో.
అయితే మీరు చెప్పింది వింటే నేను కూడా జ్ఞానం అయిపోతానా? ఆంటీ గారు ప్రేమించా, ఏం జరుగుతుందో ఏంటో.
దుప్పట్లో దూరిన దోమ, షెడ్డీలో సేరిన సీమ, మనసులో దాగిన ప్రేమ కుట్టి కొట్టి చంపేస్తాయి. తర్వాత నీ ఇష్టం.
మరి ఆంటీ గారు
ఇంటి ముందు 20 మంది ఉన్నారు, వెళ్ళి చూడరా ఎదవా. సులభ కాంప్లెక్స్ ముందు సిల్లర్ వసూలు చేసుకునే వాళ్ళు అయిపోతావు చివరికి.
మేకప్ లేకుండా మేము అందంగా కనపడే మార్గం ఏమైనా ఉందా బా?
వందే. ఫేస్ క్రీమ్ అంటే ఫేస్కి పూసుకుంటారు, ఐస్ క్రీమ్ అంటే ఐస్ క్రీమ్ రాసుకుంటారా?
కుదరదు.
ఇది కూడా రాదు, దాన్ని చూసినా రాదు. ఏమ్మాయి గారు మీరేమడగరా?
60 వచ్చాక ఆరోగ్యం గురించి ఆందోళన కాక ఇంకేముంటాయి అల్లుడు?
బీపీ వచ్చాక తెలుస్తుంది బిజీ లైఫ్ కన్నా బీ కేర్ఫుల్ లైఫ్ బ్యూటిఫుల్ అని. షుగర్ వచ్చాక తెలుస్తుంది షూ వేసుకుని పొద్దున్నే పరిగెత్తాలని. కళ్ళజోడు వచ్చాక తెలుస్తుంది కళ్ళు ఉన్నవి సెల చూసుకోవడానికి కాదు సమ్మగా నిద్రపోవడానికని. బ్లడ్ని టెస్టులకు ఇచ్చి హాస్పిటల్ని డెవలప్ చేయకండి, వేస్ట్ని లోపలికి వెళ్ళనివ్వకుండా బాడీని డెవలప్ చేసుకోండి. చేయబట్టండి.
బూడిదా?
బూడిద కాదు, మీకు స్పెషల్ ఐటమ్ ఉంది, చెయ్యటండి. కాయ ఈ నిమ్మకాయ 2 సెకల కింద కోసి పందరేసుకున్నాకండి, నీరసం తగ్గిపోద్ది.
మరి నేనే నాకును
ఉండు, నీకు పైకి చూడు, కిందకు చూడు, మచిలీపట్నం. నాలుగు ముఖం అంతా తిప్పి నాకు మొహానికి మసాజ్ అవుద్ది. అయ్య బాబు, ఇది ఎలా చూస్తుంది? నీకు కూడా ఒక ఐటెం తెచ్చాను, ఇస్తాను ఉండు. అమ్మ,
బోధనలు బాగానే చేస్తున్నారు, భోజనం ఏం చేస్తున్నారు?
ఆంధ్ర వెళ్తే అన్న క్యాంటీన్ ఉంది, హైదరాబాద్ వస్తే 5 రూపాయల భోజనం ఉంది. బ్రేక్ఫాస్ట్కి ఏమో ఈ బొచ్చెట్టుకుని తిరుగుతున్నాను, బెడ్కేమో బేగంపేట ఫ్లైఓవర్ కింద 1076 పిల్లర్ నెంబరు 5,000 ఎట్టు కొన్నాను, లైఫ్ లాంగ్ లీజు చాలదా? ఈ మాత్రం దానికి పెళ్లి చేసుకుని దాంతో తన్నులు తిని, ఉడికి ఉడకని అన్నం తిని, ఆఫీసులో బాస్తో అడ్డమైన బూతులు విని, వీళ్ళకి కావాల్సినవి కొని, నచ్చకపోతే కాళ్ళు ఎట్టుకుని, తంతే గొడవలు ఎట్టుకుని, కేసులు పెడితే జైల్లో కూడా కూర్చుని చెప్ప కూడా తినాలి. ఇన్ని తినడం కొనడం కన్నా ఆ బొచ్చేదో ముందు అట్టుకున్నాం అనుకోండి, ప్రపంచం చాలా ప్రశాంతంగా కనబడుద్ది. బైదవే, నిన్ను వదిలేసిన దగ్గర నుంచి నువ్వు కూడా నాకు చాలా అందంగా కనబడుతున్నావు తెలుసా?
అవునా? మీరు కూడా నాకు అందంగా కనపడాలంటే నేను కూడా సన్యాసం తీసుకోనా?
తీసుకుని దేశముదురులో కోవేశ్వరంలా చుట్టూ ఉన్న సన్యాసులు అందరినీ సెడదొప్పుతావా?
కాదు, సేమ్ సిప్ పట్టుకుని మీతో పాటు తిరుగుతా.
వసే, నేను సన్యాసం తీసుకున్నదే నీతో సావాసం చేయలేక. దాంట్లో కూడా నువ్వు సమానంగా తిరుగుతానంటే ఎంఎంటీస్ కింద తలకెట్టి చచ్చిపోవడం తప్ప నాకు ఏరే మార్గం ఉండదు.
సంపనండి, సపోర్ట్ చేస్తా.
సపోర్ట్ చేస్తావా? ఎలా?
కోహ్లీ పిచ్చి మీద పిచ్చి కొట్టులు కొడుతుంటే అనుష్క శర్మ స్టేడియంలో ఏం చేస్తది?
సప్పట్లు కొడద్దు,
సూర్య స్క్రీన్ మీద చెలరేగిపోయి స్టేజ్ మీద అవార్డులు తీసుకుంటుంటే కిందన్న జో ఏం చేస్తది?
ఫోన్తో ఫోటోలు తీస్తుంది.
పవర్ స్టార్ పాలిటిక్స్ లో సెన్సేషన్స్ క్రియేట్ చేస్తుంటే అన్నా లెజినోవా లేజీగా ఉందా?
లేదు, వెనకుండా ఎంకరేజ్ చేసింది.
మరి మీరు సన్యాసం తీసుకున్నారని సింగిల్గా వదిలేశాను అనుకోండి, ఎంకరేజ్మెంట్ లేక వెనక్కి వచ్చేస్తారు.
ఆహా.
అదే నేను ఎంటబడి వెనక తిరుగుతున్నాను అనుకోండి, నా మొహం చూసినప్పుడల్లా సన్యాసం మీద ఇంట్రెస్ట్ వస్తుంది.
సర్వనాశనం. నేను సచ్చి సమాధిలోకి వెళ్ళినా కూడా నువ్వు నన్ను వదలవు.
మరి సన్యాసం?
రేయ్, బీరువాలో జాకీ డైరు, లివి టీ షర్టు, పెప్పే జీన్స్ రెడీ చేయరా. నడుచుకుంటా మళ్ళీ నా నరకంలోకి వచ్చేస్తాను.
నాకు తెలుసు, చిలిపి.